హాయ్, నేను Mr. B. మీరు చూస్తున్నారు Opinion Matters. ఈ వీడియోలో మనం ఒక టాపిక్ గురించి మాట్లాడుకుందాం. ఆ టాపిక్ పేరు ఏమిటి అంటే గురువింద గింజలతో జాగ్రత్త. జాగ్రత్తగా ఉండాలనుకుంటాం కానీ కష్టం. ఎందుకు ఏమిటి మాట్లాడుకుందాం. ఇంతకీ గురువింద గింజ అంటే ఏంటో తెలుసా? ఇప్పటి వాళ్ళకి చాలా మందికి తెలియకపోవచ్చు. అదొక విత్తనం. ఆ మొక్క వల్ల నాకైతే తెలిసి పెద్ద ప్రయోజనాలు ఏమీ లేవు. ఓ కలుపు మొక్క పొలం గట్ల మీద ముళ్ళ పొదల్లోనూ పెరుగుతూ ఉంటది. అప్పట్లో కొంతమంది అంటూ ఉండేవాళ్ళు, ఆ విత్తనాల్లో ఏదో మెడిసినల్ వాల్యూ ఉంది, ఆ మొక్క ఆకులు తీయగా ఉంటే దాన్ని వేరే రకంగా ఉపయోగిస్తారు అని. కానీ అంత బలంగా ఉపయోగపడే మొక్క అయితే కాదు. కానీ గురువింద గింజలో ఓ బ్యూటీ ఉంది. అదేమిటి అంటే విత్తనాలు అందంగా ఎర్రగా భలే ఉంటాయి. అంత అందంగా ఉన్న విత్తనానికి కూడా ఓ నల్ల మచ్చ ఉంటది. అదే గమ్మత్తు. మా చిన్నప్పుడు పొలాల్లో తిరుగుతూ ఆ గింజలు ఒలుచుకుని భలే ఆడుకునే వాళ్ళం. గింజలతో ఎలాంటి ప్రయోజనం ఉన్నా లేకపోయినా దానికి సంబంధించి మాత్రం ఓ ఆసక్తికరమైన సామెత ఉంది పబ్లిక్ లో, గురువింద గింజ తన నలుపు ఎరగదు అని. అంటే నేను అందంగా ఉన్నాను, నాకు మించిన అందం ఎవరికీ లేదు అని గర్వపడుతూ ఉంటదట. కానీ దానికి ఓ మచ్చ ఉంది, దాని గురించి అసలు పట్టించుకోదట. కానీ ఆ మచ్చ చూసే వాళ్ళందరికీ తెలుస్తుంది. ఆ మ్యాటర్ని పట్టుకునే గొప్పగా సామెత చెప్పారు పెద్దలు. చాలా మంది వాళ్ళ గురించి గొప్పలే చెప్పుకుంటా ఉంటారు. కాకపోతే వాళ్ళకి నల్ల మచ్చలు కూడా ఉంటాయి, వాటి గురించి పబ్లిక్ కి తెలుసు. అయినా సరే గొప్పలు చెప్పుకోవటం ఆపరు. అలాంటి గురువింద గింజలు అప్పుడెప్పుడో పూర్వమే కాదు, ఇప్పుడు కూడా సొసైటీ నిండా చాలా మంది ఉన్నారు. ముఖ్యంగా రాజకీయ నాయకులు. అబ్బో, ఆ గురువింద గింజల గురించి ఎంత చెప్పినా తక్కువే. మా తప్పేమీ ఉండదు, ఎప్పుడూ ఉండదు, మేము శుద్ధ పూసలం, స్వచ్ఛమైన వెన్న పూసలం అన్నట్టుగానే మాట్లాడతారు. కానీ వాళ్ళ స్వభావం ఏమిటో, వాళ్ళ వ్యక్తిత్వం ఏమిటో, ఒక్కొక్కరికి ఎన్నెన్ని మచ్చలు ఉన్నాయో అందరికీ తెలుసు, జనం అందరికీ తెలుసు. అయినా కూడా వాళ్ళు గురువింద గింజలు మాదిరి గర్వపడుతూనే ఉంటారు, మేము ఎర్రగానే ఉన్నాం, మాకు నల్ల మచ్చ లేదు అన్నట్టు. అలాంటి గురువింద గింజలు అధికారంలో ఉన్నా ప్రతిపక్షంలో ఉన్నా ప్రజలకి మంచి జరుగుద్ది అని గ్యారంటీ ఉండదు. వాళ్ళు చాలా ప్రమాదం కూడాను. ఎందుకంటే తప్పులు చేస్తారు, ఎంచక్కా సమర్థించుకుంటారు. సమర్థించుకోవటం మొదలు పెడితే జవాబుదారీతనం తగ్గుద్ది. మనం ఏం చెప్పినా జనం నమ్ముతారు అన్న అభిప్రాయానికి వచ్చేసారు అంటే అది ఇంకా ప్రమాదం. నిదానంగా పెత్తనం మొదలై దౌర్జన్యం పెరుగుతుంది. మనుషుల్లో ఉండే గురువింద గింజల మూలంగా ఇంత ప్రమాదం ఉంది. అలాగే ఆ శుద్ధ గురువింద గింజల మూలంగా సమాజంలో ఉన్న అందరికీ సమన్యాయం జరగదు. ఎందుకంటే వాళ్ళకి నచ్చిన వాళ్ళకే బెనిఫిట్ ఇస్తారు, వాళ్ళకి అవసరం ఉన్న వాళ్ళకే అవకాశాలు ఇస్తారు. అది సమాజంలో అసమానతలను పెంచుతుంది, విభేదాలను పెంచుతుంది. సరే, మీరు అధికారంలో ఉన్నారు కాబట్టి మీ వాళ్ళకి అవకాశాలు ఇస్తున్నారు, మాకు అధికారం వస్తుంది అప్పుడు మా వాళ్ళకి అవకాశం ఇచ్చుకుంటామని ఓ డిఫరెన్స్ అలా నడుస్తానే ఉంటది. దీని మూలంగా సొసైటీలో ఎప్పుడు ప్రశాంతత ఉండదు, అసహనం ఉంటది, పగ ప్రతీకారం వీటితో రగిలిపోతా ఉంటారు. ఇవే సొసైటీలో రకరకాల నేరాలకి ఘోరాలకి కారణం అవుతాయి. అసహనం తేలిగ్గా ఉండదు, పగ ప్రతీకారాలు ఉండవు, కామ్గా నెగిటివ్ గానే రియాక్ట్ అవుతాయి, బోల్డన్ని నేరాలకి కారణం అవుతాయి. చూస్తూనే ఉన్నాం, ఏ వ్యవస్థలోనూ ట్రాన్స్పరెన్సీ ఉంటది అని చెప్తారు కానీ అది కనపడదు. పైకి ఈ పథకం తీసుకొచ్చాం, అది అంత గొప్పగా జరిగిపోతుంది, ఎంత గొప్పగా జరిగిపోతుంది అని గొప్పలు చెప్తా ఉంటారు. కానీ గ్రౌండ్ లోకి వెళ్ళి చూస్తే రియాలిటీ వేరుగా ఉంటది. వ్యవస్థ ఎంత అస్తవ్యస్తంగా ఉందో క్లియర్ గా అర్థం అవుద్ది. మద్యం పాలసీ కానీ, ఇసుక పాలసీ కానీ, ఏ పాలసీ అయినా తీసుకో, పైకి మాత్రమే షో, లోపల జరిగేది కంప్లీట్ గా వేరుగా ఉంటది. ఎందుకంటే అన్యాయం జరుగుతుంది అంటే ప్రశ్నించే వాళ్ళు చాలా తక్కువగా ఉంటారు, సర్దుకుపోయే వాళ్ళు ఎక్కువగా ఉంటారు, తప్పు చేసి సమర్థించుకునే వాళ్ళు ఇంకా ఎక్కువగా ఉన్నారు. పార్టీలు మారొచ్చు, ఈ పార్టీ మారి ఆ పార్టీ రూలింగ్ లోకి రావచ్చు, ఎవరు వచ్చినా కూడా అటు ఇటుగా ఒకే రకమైన పందా నడిపిస్తారు. పైకే నీతులు, పబ్లిసిటీ కోసమే నీతులు, జరిగేదంతా రంకే. ఒక వ్యవస్థని కాదు, ఏ వ్యవస్థని కదిపినా అవినీతి కనిపించని రంగమే ఉండదు. ఇంకా విచిత్రం ఏమిటి అంటే గ్రౌండ్ లోకి వెళ్ళి ఇక్కడ ఏం జరుగుతుంది అని అడిగితే అన్యాయం ఎలా జరుగుతుంది, అవినీతి ఎంత చక్కగా జరుగుతుంది అనేది పూసగుచ్చినట్టు చాలా శ్రద్ధగా వివరిస్తారు. అబ్బో ఎంత నిజాయితీగా చెప్తారు అసలు. ఇంకో మాట కూడా చెప్తారు, ఈ వ్యవస్థ ఇంతే, ఇది మారదు అని కూడా చెప్తారు బలంగా. ఇది సిచ్యువేషన్. ఈ సిచ్యువేషన్ కి ప్రధానమైన కారణం గురివింద గింజల థీరీనే. అలవాటైపోయింది అది. ఆ అలవాటుని మాన్పించడం చాలా కష్టం. ఎంత కష్టం అంటే గాంధీజీ మళ్ళీ పుట్టి ఎంత పెద్ద ఉద్యమం చేసినా కూడా వాళ్ళు మారరు, అంత బలంగా వేళ్ళనుకుపోయింది. ఎందుకంటే ఇదో చైన్ రియాక్షన్. ప్రధానమైన నాయకుడు ఎవరైతే మెయిన్ లీడర్ ఉంటాడో ఆయనే గురువింద గింజ మాదిరి తన మచ్చని సమర్థించుకుంటాడు. ఆయన నేర్పిందే కదా మిగతా నాయకులు, అధికారులు కూడా అదే పాలసీ ఫాలో అవుతారు. దీని మూలంగా ఏమవుతుంది అంటే అది నిజమే అనుకుని కొంతమంది జనం అపోహలోకి వెళ్ళిపోతున్నారు, దాన్ని నమ్మేస్తున్నారు. కొంతమంది జనం ఏమో నిజం తెలిసినా కూడా ఏం చేయలేమని సర్దుకుపోతున్నారు, ఒక అభద్రతా భావంలో ఉంటున్నారు. అమాయకంగా దేన్ని పడితే దాన్ని నమ్మటం, లేకపోతే అభద్రతా భావంలో ఉండటం రెండూ కూడా తప్పే. ఆ రెండు మనుషుల్ని బలహీనల్ని చేస్తాయి. ఆ బలహీనతే అవసరం పరిపాలన చేసే వాళ్ళకి, రాజకీయ నాయకులకి. ఎందుకంటే బలహీనుల్ని దోచుకోవటం ఈజీ. చాలా సంస్కారవంతంగా దోపిడీ జరుగుతా ఉంది ఎక్కడికక్కడ. ఆ దోపిడీ ఎప్పటికీ ఆగదు. ఎందుకంటే జనమే లైసెన్స్ ఇస్తున్నారు, మమ్మల్ని దోపిడీ చేసుకోండి అని డబ్బులు తీసుకుని ఓట్లేస్తున్నారు. ప్రజల్ని బలహీనుల్ని చేసి వాళ్ళు ఇచ్చిన డబ్బుల్ని అంతకు రెండింతలు వెనక్కి తెచ్చుకుంటున్నారు రాజకీయ నాయకులు అధికారాన్ని అడ్డం పెట్టుకుని. ఇదంతా ఓ సైకిల్ తిరుగుతానే ఉంటది. రాజకీయాల్లో ఎదగాలి అంటే ప్రతి ఒక్కరు ఇదే నేర్చుకుంటున్నారు. గురువింద గింజల్లా ఎలా ఉండాలో నేర్చుకుంటున్నారు. ఎందుకంటే ప్రస్తుతం అదే వర్కౌట్ అవుతున్న పాలసీ. ఇదైతే కరెక్ట్ కాదు అనేది నా ఒపీనియన్. మన ఒపీనియన్లు చాలా ఉంటాయి, కానీ దానికి తగ్గట్టు సొసైటీలో మార్పు రావాలి కదా. ఆ మార్పు అయితే చాలా కష్టం అన్నదే నా అభిప్రాయం. మీ అభిప్రాయం ఏమిటి? కామెంట్ చేయండి. వివేకవంతమైన సమాజం కోసం Opinion Matters. నేను Mr. B, మీరు చూస్తున్నారు Opinion Matters ఛానల్. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్తో షేర్ చేసుకోండి, ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.